నెలలు నిండేంత వరకు కూడా ఆయన సంరక్షణలో నిన్ను సంరక్షించుకుంటున్నాడు. నువ్వు ఎప్పుడు బయటకు రావాలి కూడా ఆయన చిత్తం, ఆయన గుర్తుపెట్టుకోండి. నువ్వు ఎప్పుడు భూమి మీద పడాలో కూడా ఆయన రాసుకున్నాడు. నియమింపబడిన దినములు ఒక్కటైనా కాక మునిపే నీ దినములన్నీ నీ గ్రంథమందు లిఖించుకున్నాను నేను, గుర్తుపెట్టుకో. ఈరోజు పుట్టినరోజులో చేసుకున్న వాళ్ళే కాదు, అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన మాటలు ఇవి. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఎలా ఈ భూమి మీదకి వచ్చారు ఆలోచించేయండి. తల్లి గర్భంలో ప్రవేశపెట్టిందే కాదు, నీకు పలానా రోజు ముక్కు, నీకు పలానా రోజు చెవులు, కాళ్ళు, ప్రతి దినము కూడా ఆయన రాసుకుంటున్నాడు. పలానా రోజున నీకు ఇది తయారవ్వాలి, పలానా రోజున నీకు అవయవం ఏర్పడాలి. అద్భుతం అండి నిజంగా. ఆయన స్వహస్తాలతో నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై మూడవ వచనంలో, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరిచితివి. చూడండి, నూట పంతొమ్మిదో కీర్తనలో ఎలా నిర్మించాడంట? ఆయన స్వహస్తాలతో. అద్భుతం నిజంగా. చూడండి, నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై మూడవ వచనంలో ఎలా నిర్మించాడంట? నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరిచిన ఆయన స్వహస్తాలతో. ఏ ఆయన నోటితో ప్రపంచాలని నిర్మించాడు కదా. ఒక మనిషిని నోటి ద్వారా ఇది కలుగును గాకంటే అయిపోదునేమో, అలా కాదు. దేవుడు మానవుని ఎంతో ప్రేమించాడు, ఆయన స్వరూపమందు నిర్మించుకున్నాడు. అందుకనే అంత ప్రేమతో ఆయన చేతులతోనే, అందుకనే నీ చేతులతో నన్ను నిర్మించి నాకు రూప నాకు రూపురేఖలు ఏర్పరిచావు అంటున్నాడు. ఆయన స్వహస్తాలతో తయారు చేశాడు. నేల మట్టి నుంచి ఒక బొమ్మను చేశాడు, నిన్ను రూపించాడు. నువ్వు ఏ రంగులో ఉండాలో, నువ్వు పొట్టిగా ఉండాలా, పొడవుగా ఉండాలా, లావుగా ఉండాలా, సన్నగా ఉండాలా, నీకు ఎలాంటి కళ్ళు కావాలి, నీకు ఎలాంటి ముక్కు కావాలి, ఒక్కొక్కరిని సేమ్ యాస్టీజ్గా తయారు చేస్తాడండి. ప్రపంచంలో ఏడు వందల యాభై కోట్ల జనాభా అందరూ ఒకలా లేరు. ఎన్ని బొమ్మలు చేసి ఉంటాడు ఆలోచన చేస్తే. ఆయనకే తయారు చేసింది. నీ చేతులతో నన్ను నిర్మించి నాకు రూపురేఖలు ఏర్పరిచేమన్నాడు. ఎంత అద్భుతం నిజంగా. అద్భుతం. ఆలోచన చేస్తూ ఉండంటే మనం.